క్రికెట్లో స్టైల్ అంటే, క్లాస్ అంటే, యాటిట్యూడ్ అంటే, ఈ మూడు అన్నీ కలిపితే కంప్లీట్ అవుతుంది ఒకే పేరు, Shreyas Iyer. One nine fire. Team India యొక్క ఫియర్లెస్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మ్యాన్. ప్రారంభం: ముంబైలో జన్మించి స్ట్రీట్ క్రికెట్తో స్టార్ట్ చేసిన శ్రేయస్ హార్డ్ వర్క్ అండ్ ప్యాషన్తో ఇండియన్ క్రికెట్కి చేరాడు, స్టార్కి చేరాడు. చిన్నప్పుడు క్లాస్ టీచర్ అన్నమాట ఇతనిలో లీడర్ క్వాలిటీస్ ఉన్నాయి. Time proved correct. Six fire. Batting style. Shreyas batting అంటే confidence with elegance. Short balls, pull shot, boom bang. స్పిన్నర్సా dance down the track, lofted six, awesome. Pressure టైంలో ఇండియాకి స్ట్రాంగ్ సపోర్ట్ ఇచ్చే anchor plus finisher combo player. Fearless mind set. Game tough అయినా, బౌలర్ ఫాస్ట్ అయినా, క్రౌడ్ లౌడ్ అయినా శ్రేయస్ ఫేస్లో స్మైల్ ఉంటది. ఓ because mind set equal to attack, not defend. Bang. Leadership. కెప్టెన్గా కూడా కామ్, కంపోజ్డ్, స్మార్ట్ డిసిషన్స్. టీమ్ని అప్లిఫ్ట్ చేసే న్యాచురల్ లీడర్. క్రౌన్ బ్యాంగ్. ఐపీఎల్లో కెప్టెన్సీ ప్రూవ్ చేసిన మంచి స్ట్రాటజిస్ట్. ఇన్స్పిరేషన్. శ్రేయస్ మనకి మెసేజ్ ఇచ్చాడు: కాన్ఫిడెన్స్ ఒక weapon, use it, own it, light it. End line. ఇదే మన stylish warrior Shreyas Iyer, one nine fire. మీకు ఈ వాయిస్ ఓవర్ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా మరిన్ని టీమ్ ఇండియా ఇన్స్పిరేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ మస్ ఫైర్.